అమ్మ, ఈ మధ్య చాలా మంది యువతి యువకులు పెళ్ళి అవ్వక ఇబ్బంది పడుతున్నారు. పెళ్లి తొందరగా కావాలంటే వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది, లేదా ఏ దేవతామూర్తిని పూజిస్తే తొందరగా పెళ్లి అవుతుంది?
తప్పకుండా. చాలా చక్కని క్వశ్చన్. అయితే పెళ్లి కావట్లేదు అని అనడానికి రెండు చెప్తాను. ఆధ్యాత్మిక పరంగా చెప్తాను, లౌకిక పరంగా చెప్తాను. తర్వాత ఆధ్యాత్మికం చెప్తాను. ముందు లౌకికంగా చెప్పేస్తున్నాను. మీరు ఎందుకు పెళ్లి కావట్లేదు అని అనుకుంటున్నారు అంటే కనుక, అవ్వవలసిన సమయంలో చేసుకోక, ఇప్పుడు చూడండి, ఆకలి వేసినప్పుడు తినవలసిన సమయంలో మనం భోజనం చెయ్యకపోతే ఆ సమయానికి అది అందుబాటులోకి రాకుండా మనకి ఆకలి వేసినప్పుడు ఆకలి ఆకలి అని ఎలాగైతే అలల్లాడుతున్నామో, నేటి యువత, వాళ్ళని యువత అనడం కన్నా మధ్య వయసులో అనడం బెస్ట్. ఎందుకంటే 40లు దాటిపోతున్నాయి. అయినప్పటికీ వాళ్ళు అబ్బాయిలే, నాన్నలవ్వాల్సిన వయసులో పెళ్ళిళ్ళ కోసం ఎగబడుతున్నారు. అది కూడా మీ అంతటా మీరు చేసుకున్న తప్పిదమే. లైఫ్లో స్థిరపడాలనో, లేదంటే నాకు నచ్చిన హీరోయిన్ లాంటి అమ్మాయి రాలేదనో, లేదంటే ఆస్తిపాస్తులు లేవనో, లేదా ఇంకొక మరీ వింత కోరిక ఏంటంటే ఈ తల్లిదండ్రులకు పుడుతున్న వింత కోరిక, చేసుకునే అమ్మాయికి అన్నదమ్ములు లేకపోతే పెళ్లి చేయరంట. అన్నదమ్ములు ఉంటే చేసుకునేది అన్నదమ్ముడినా లేకపోతే అమ్మాయినా? ఈ విషయం నాకు చాలా చాలా నవ్వు వచ్చింది. చాలా మంది ఇదే ప్రశ్న వేస్తున్నారు. పెళ్లి కావాల్సిన అమ్మాయికి అన్నదమ్ములు లేకపోయినా ఒక్క పిల్ల ఉన్నా ఇవ్వటం లేదు, ఇవ్వము అని చెప్పేస్తున్నారు. మరి అది ఎందువల్ల? మీ కొడుకుని మీ దగ్గరే అలాగా మీ వయసు వచ్చే వరకు ఉంచేసుకుంటారా? అన్నదమ్ముడు వచ్చి ఏం చేస్తాడు? లేదంటే ఒక్క పిల్ల ఉంటే ఏం చేస్తారు? అయితే మరి మీకు ఒక అబ్బాయే, ఒక అబ్బాయి ఉన్న పిల్లల్ని మేము ఇవ్వము అని అంటే మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఒక్క ఉన్న కొడుకున్న పిల్లాన్ని మేము చేసుకోము అని ఆడపిల్ల తల్లిదండ్రులు అన్నారనుకోండి. ఎందుకు అంటే 24 గంటలు మా అల్లుడి దగ్గరే పడి ఏడుస్తూ ఉంటారు వాళ్ళు, ఇంకో దిక్కుకు వెళ్ళరు, వాళ్ళకు ఇంకొక ఛాన్స్ లేదు, ఇంకొక పిల్లవాడు ఉంటే వీళ్ళని పంచుకుంటారు కాబట్టి ఒక్క పిల్ల ఉన్నవాడిని మేము చేసుకోము అని ఆడపిల్లలంటే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి? అంటే పెళ్లికి కావలసిన అర్హతలను చూడడం మానేసి అనవసరమైన విషయాలు చూస్తున్నారు కాబట్టి, చెయ్యవలసిన సమయంలో మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చెయ్యట్లేదు కాబట్టి ఇప్పుడు సంతానానికి లేట్ అయిపోతున్నారు, పెళ్ళిళ్ళకి ముఖం వాచిపోతున్నారు. ఇంకా చెప్పాలి పచ్చిగా అంటే పెళ్ళి పెళ్ళి అని ఎగబడే స్థాయికి వచ్చారు. దీనంత సిగ్గుమాలిన పని మరొకటి లేదు, ఇంత ఏహ్యమైన పని మరొకటి లేదు. అంటే ఈ తప్పిదం ఇద్దరిది ఉంది, అబ్బాయిలది ఉంది, తల్లిదండ్రులది ఉంది. ఇక నుంచైనా పెళ్లి సకాలంలో చేసుకోండి. పెళ్లి సకాలంలో చేసుకుని సకాలంలో పిల్లల్ని కనిగినట్టయితే కనుక ఈ ఇంత వెంపర్లాట ఉండదు, ఇంత ముఖం వాచిపోవడం ఉండదు. మీరు 40లకు వచ్చిన తర్వాత కన్నె పిల్ల ఎలా వస్తుంది మీకు? ఆమె కూడా ఇంచుమించు 2-3 ఏళ్లలో అన్ని రకాలుగా అయిపోయిన పిల్లలే వస్తారుగా. అప్పుడు మీకు ఆ పెళ్లి ముచ్చట ఏముంటుంది? పెళ్లికొచ్చిన వాళ్ళని ఏమనుకుంటారు? పెళ్లి కొడుకు ఎవరో తెలియక ఓహో మీరు పెళ్లి కొడుకు తండ్రా అని అడుగుతారు మిమ్మల్ని.
ఆ స్థితికి వచ్చి మీరు పెళ్లి చేసుకునేదానికన్నా అసలు జన్మాంతం పెళ్లి లేకుండా ఉండిపోవడమే మంచిది. ఎందుకంటే దానంత అవమానం మరొకటి లేదు. నేను ఇలా చెప్తున్నానని మీరు ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే 50 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాకుండా ఎంత కక్కుర్తి అంటే రెండో పెళ్ళైనా పర్వాలేదు, ఆ అమ్మాయి విడో అయినా పర్వాలేదు, పిల్లలున్న పిల్లైనా పర్వాలేదు అన్నంత నీచానికి దిగజారిపోతున్నారు నేటి అబ్బాయిలు. అబ్బాయిలు కాదులేండి, 40 ఏళ్ల వాళ్ళు అని చెప్పచ్చు. ఎందుకంటే అట్లాగా తయారైపోతున్నారు మీరే, మీ అంతటా మీ చేత్తో, మీ తల్లిదండ్రుల వల్ల కానీ మీ వల్ల కానీ ఇలాంటి స్థితికి దిగజారిపోతున్నారు. ఎటువంటి పెళ్ళైనా పర్వాలేదు. 2-3 రోజుల క్రితము ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ అబ్బాయికి, అబ్బాయి అని అనడం కూడా నాకు చిరాగ్గా ఉంది, అయినప్పటికీ పోనీ అందాంలేండి, 40 ఏళ్ళు ఉన్నాయి, ఆ రెండో వయసు అమ్మాయి, రెండో పెళ్ళి అమ్మాయి అయినా పర్లేదు, డైవర్స్ అయినా పర్వాలేదు, లేదు పిల్లలున్నా పర్వాలేదు, నేను చేసుకుంటాను అని అంటున్నారు. అంటే సకాలంలో చేసుకోకుండా ఇంతకి వెళ్ళిపోయారు అంటే ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోండి. సెటిల్ అయ్యాక చేసుకుంటామనో, లేకపోతే అందంగా లేదనో, లావుగా ఉందనో అలాంటి వంకలు పెట్టి మీరు కూడా ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి మీకు కూడా బట్టనెత్తి వచ్చేస్తుంది, ముందుకు పొట్టొచ్చేస్తుంది. మిమ్మల్ని ఏ అమ్మాయి చేసుకోవాలని అనుకుంటుంది? కాబట్టి ఇక నుంచైనా 25 నుంచి 30 లోపు పెళ్లి చేసుకోవాలి. ఒకవేళ మీ తల్లిదండ్రులు వద్దు అన్నా కానీ వాళ్ళకి నచ్చ చెప్పి పెళ్లి చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తరువాత ఇది మీ అంతటా మీరు చేసుకున్నదే లౌకిక పరంగా, సామాజిక పరంగా చెప్తున్నాను. ఇంకా ఆధ్యాత్మిక పరంగా కనుక చూసినట్టయితే ఎందుకు 40లోకి వచ్చిన పెళ్ళిళ్ళు కావట్లేదు అబ్బాయిల కంటే కనుక ఇక్కడ రెండు ఉంటాయి. ఒకటి, మీ జాతకంలో పితృదోషాలు ఉంటే, పితృదోషాలు అంటే పితృ అంటే తండ్రి అని కాదు, తాత ముత్తాతల దోషాలు ఉంటే ఒకటి పెళ్ళిళ్ళు కావు. రెండోది ఏంటంటే మీ జాతకంలో కాలసర్పదోషం ఉంటే కూడా పెళ్ళిళ్ళు కావు, అయినా ఆలస్యంగా అవుతాయి, సకాలంలో మాత్రం అవ్వవు. ఈ రోజు నుంచి మీరు మీ జాతకం చూసుకుని మీ జాతకంలో ఏమైనా పితృదోషాలు ఉన్నాయా లేదా అంటే కనుక నాగదోషాలు ఉన్నాయా, కాలసర్పదోషాలు ఉన్నాయా అని జాతకం చెక్ చేయించుకుని తొందరపడితే కనుక సకాలంలో పెళ్లి చేసుకుంటారు. ఈ రెండు దోషాలు ఉన్నా కానీ అది ఎప్పటికీ ఆ అబ్బాయిలకి పెళ్లి కాదు. అయితే మరొక దోషము నక్షత్ర పరంగా కనుక మీకు కుజదోషం ఉండి ఉంటే, ఇది తాత ముత్తాతల నుంచి వచ్చినది. కానీ నక్షత్రపరంగా కుజదోషం ఉంటే కూడా మళ్ళా కుజదోషం ఉన్న అమ్మాయిని వెతుక్కోవడంలో కాలయాపన జరుగుతుంది. కాబట్టి కుజదోషానికి పరిహారం లేదు. అది హోమాలు అవి చేస్తారంటారు కానీ అది తాత్కాలికమే తప్ప దానికైతే పరిహారం లేదు. ఒకే ఒక్క పరిహారం ఏంటంటే మళ్ళా కుజదోషం ఉన్న అమ్మాయిని మాత్రమే మీరు చేసుకుంటేనే అది పరిహారం అవుతుంది తప్ప మళ్ళా ఏదేదో పూజలు చేయించేసాము, ఆ దేవాలయాలు తిరిగామంటే కనుక అది ఊరికే టెంపరీయే మాత్రమే. కుజదోషం ఉందా లేదా అనేది వ్యక్తిగత జాతకంలో మీరు చూసుకోండి. తర్వాత పితృదోషాలు, నాగదోషాలు అనేవి వంశపారంపర్యంగా మీ తల్లిదండ్రులు తాత ముత్తాతల నుంచి వచ్చిన ఈ పాపాలన్నమాట. అవి ఉన్నాయా లేదా చెక్ చేయించుకుని ఈ మూడు చూసుకుని కనుక పెళ్లి ప్రయత్నాలు చేస్తే తొందరపడండి. ఇక నుంచైనా పెళ్లి కాని ప్రసాదులు అన్న నింద వేసుకోకుండా సకాలంలో చక్కగా ఇప్పుడు మీరు బయటకు వెళ్ళినప్పుడు మీకు ఎంతమంది అయ్యా పిల్లలు అని అనిపించుకుంటే మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది పిల్లలు అని అనిపించుకుంటారా? లేదు చాలా చక్కగా కుటుంబంతో నడిచి వెళ్తూ చాలా బాగున్నాడు, ఆ కుటుంబం బాగుంది, అందంగా ఉన్నారు, చూడముచ్చటగా ఉన్నారు అని అనిపించుకోవడం బాగుంటుందా? ఒక్కసారి ఆలోచించుకోండి. పెళ్ళికి తొందరపడండి. మన వివాహ వ్యవస్థని చక్కగా ఒక సంప్రదాయబద్ధంగా తీసుకువెళ్ళండి. పెళ్ళికి ముందు అవి ఇవి పెట్టుకోవద్దు. చాటింగ్లు, డేటింగ్లు, ఇల్లీగల్గా ఈ చెత్తంతా మనకొద్దు. ఇది మన సంప్రదాయం కాదు. అది పాశ్చాత్య సంప్రదాయాన్ని మనము తీసుకుని దాన్నే మనము ఇంకా ముందు ముందు అవలంబిస్తున్నారు. కాబట్టి ఇక నుంచైనా మన వివాహ వ్యవస్థని పటిష్టం చేయండి. కుటుంబాలను పెంచుకుంటూ వెళ్ళండి. అలా చేస్తే మీకు ముచ్చట, మీ తల్లిదండ్రులకి ముచ్చట, మన సమాజానికి కూడా మంచి పౌరులను అందించిన వాళ్ళు అవుతారు. ఇలాగే పెళ్లి కాకుండా మగవాళ్ళు ఆడవాళ్ళు ఉండిపోతే మనం ఎక్కడికి వెళ్తున్నాము? నెక్స్ట్ జనరేషన్ ఏది? మీ తర్వాత మీ పిల్లలు ఎక్కడున్నారు? మీరే వెళ్ళిపోయిన తర్వాత మీ పిల్లలేరి? మీ తల్లిదండ్రులు మీతో ఎల్లకాలం ఉండరు కదా. ఆ ఒక వయసు వచ్చిన తర్వాత అప్పుడు మీకు అనిపిస్తుంది, ఓ 50లో 60లో వచ్చిన తర్వాత నాకు తోడు ఉండాలని. అప్పుడు తోడు ఎవరు ఉండరు మీకు, ఏ తోడు దొరకదు. ఆ దొరికిన తోడు కూడా మీలాగే అనారోగ్యంతోనో, నడవలేకో, మోకాళ్ళ నొప్పులో, నడుం నొప్పులో ఉంటే ఆ తోడు మీకెందుకు? సకాలంలో భార్యని భార్యగా చూడండి, ఆ వచ్చిన వ్యక్తిని అర్థం చేసుకోండి. మన వివాహ వ్యవస్థని 10 కాలాల పాటు చల్లగా ఉండేలాగా మళ్ళా గత వైభవము, వివాహానికి గత వైభవం తీసుకొచ్చే ప్రయత్నము ప్రతి ఆడపిల్ల మగపిల్ల చేసి మన ఋషుల ఆశీర్వచనాన్ని, ఆశీర్వాదాన్ని తీసుకుని మన భారతదేశాన్ని 3 పువ్వులు 6 కాయలుగా ఉంచుదాము, ఉంచాలి, ఉంచాలి అని మీకు నేను సవినయంగా చెప్తున్నాను. నమస్తే.